Hi friends, welcome to my channel. రేపు రెండవ కార్తీక సోమవారం సందర్భంగా మేమైతే శివుడు గుడికి అభిషేకానికి అయితే వెళ్ళాలని, అభిషేకానికి కావాల్సినవి మా శక్తి మేర పంతులు గారు చెప్పినవి ఇదిగో తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియో రూపంలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అభిషేకానికి కావాల్సినవి చూసేద్దాం రండి. ఇది కడ్డీలు, కర్పూరం, విభూది, పంచదార, ఇదిగో గంధం, ఆవు నెయ్యి, తేనె, వక్కలు, పసుపు, ఇదిగో కుంకుమ. మూడైతే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మూడు కొబ్బరికాయలు ఎందుకని మీకైతే డౌట్ రావచ్చు. ఒకటి ప్రథమ పూజ్యుడైన వినాయకుడికి, రెండు అందరినీ చల్లగా చూసే అమ్మవారికి, మూడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా గుట్టదని ఆ పరమేశ్వరుడికి, శివయ్యకి. తర్వాత వచ్చేసి ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, పూలు, విడి పూలు అయితే కొన్ని తీసుకున్నాను. ఇవిగో మాల కట్టినవి అయితే కొన్ని తీసుకున్నాను. ఇవిగో తమలపాకులు, నిమ్మకాయలు, ఇవిగో కొబ్బరి బొండాలు, కాయలు అయితే 5 రకాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అరటి పండ్లు, కమలా పండ్లు, యాపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, ఇదిగో జామ పండ్లు. ఈ విధంగా నా శక్తి మేర తీసుకున్నాను. ఇంకా అభిషేకానికి కావాల్సినవి ఆవు పాలు, ఆవు పెరుగు. మాకైతే ఆవులు ఉన్నాయి కాబట్టి ఉదయాన్నే గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవు పాలు అయితే పిండుకొని తీసుకొని వెళ్తాం. ఆవు పెరుగు అయితే నైట్ కాగబెట్టి తోడేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంత మటుకు అయితే మాత్రం మా శక్తి మేర మేము అభిషేకానికి స్వామివారికి తీసుకెళ్ళి అభిషేకం అయితే చేయించుకోవాలనుకుంటున్నాం. ఏమన్నా తెలియని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.